తనూజాకి దూరంగా ఉండు అని చెప్పిన ఆ, లాస్య, ఆవిడ పేరు లాస్య, సుమన్ శెట్టి యొక్క వైఫ్, ఆమె కరెక్ట్గా చెప్పిందా తప్పు చెప్పిందా తనూజ గురించి సుమన్ శెట్టితో? కరెక్ట్గా చెప్పింది ఆవిడ, తప్పుగా చెప్పింది ఆవిడ? ఈ రెండిట్లో ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనేమి ఛానల్ లైక్ అడగట్లే, సబ్స్క్రైబ్ అడగట్లే, బట్ ఆవిడ కూడా ఈ కామెంట్లు చూస్తారు. ఆవిడ ఆల్రెడీ వచ్చారు హౌస్ నుంచి బయటికి, ఆవిడ దగ్గరికి ఈ వీడియో వెళ్తుంది. జనం ఏమనుకున్నారు ఆవిడ చెప్పిన కామెంట్స్ గురించి అనేది ఆవిడ వరకు వెళ్తుంది, ఆవిడ ఈ కామెంట్స్ చూస్తారు. కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్. ఆవిడ చూసినప్పుడు జనం ఏమనుకుంటున్నారు ఆవిడ చెప్పిన మాటల గురించి అనేది తెలియాలి. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా కామెంట్ చేయండి. ఫ్యామిలీ వీక్ విషయంలో అందరూ ఎప్పటి నుంచో ఎక్సైట్ ఉన్నారు. అసలు చాలామంది ninety nine percent of big బాస్కి వెళ్ళే వాళ్ళు, బిగ్ బాస్కి వెళ్ళాలనుకునే వాళ్ళ బిగ్గెస్ట్ టార్గెట్ ఏముంటుందిరా అంటే ఫ్యామిలీ వీక్ వరకు రావడం. ఇందాకే ప్రోమో చూసా, డీమన్ పవన్ వాళ్ళ అమ్మగారు వచ్చింది, ఎంత కడుపు నిండిపోయిందో, ఎంత ఎమోషనల్ అనిపించిందో నాకు. ఇప్పుడు డీమన్ పవన్ ఒక కామనర్ అబ్బా, మిగతా వాళ్ళు ఉన్నా కూడా సెలబ్రిటీస్. వాళ్ళ అమ్మగారు హౌస్లోకి వస్తే అక్కడ ఆ సాంగ్ ఏదో కూడా ప్లే చేసి వాళ్ళ గార్డెన్ ఏరియాలో వాళ్ళ అమ్మగారి కాళ్ళకి దండం పెడుతున్నాడు. అంటే ఇప్పుడు బిగ్ బాస్ అనే కాన్సెప్ట్ నచ్చిన వాళ్ళకి చాలా పెద్ద అచీవ్మెంట్ లైఫ్ కదా, అసలు తిరుగులేని అచీవ్మెంట్ అది, వెరీ బిగ్ థింగ్ అసలు జీవితంలో అది. అంటే డీమన్ పవన్ లాంటి ఒక కామనర్ అది సాధించడం అనేది, సెలబ్రిటీస్ అంటే పోనీ అనుకోవచ్చు అట్లీస్ట్ వాళ్ళు టీఆర్పీ కోసం వాళ్ళు తీసుకుంటారని, బట్ కామనర్గా ఎంటర్ అయ్యి ఆ, అగ్ని పరీక్ష నుంచి వచ్చేసరికి చూసేసరికి భలే ఎమోషనల్ అనిపించింది నాకు. సో రేపు చూద్దాం దాని సంగతి. అయితే ఇవాళ ఫ్యామిలీ వీక్ సంబంధించి ఏదో టాస్క్ లాగా బెటర్. ఎవ్రీ ఇయర్ ఎట్లా ఉండేదంటే స్టాచ్యూ, రన్, ఫాస్ట్ ఫార్వర్డ్ అవన్నీ రేపు ఉంటాయి. Every week every season first ఇది పెట్టేస్తారు, పెట్టేసి సడన్గా ఎవరినో పంపిస్తారు. ఆ టైంకి ఎవరు వచ్చారు, ఎవరి తాలూకు వాళ్ళు వచ్చారు అని టెన్షన్ పడుతూ ఉంటారు. రేపు అది ఉండబోతుంది. ఇవాళ చాలా తెలివిగా పెట్టారు, టైంని గెలుచుకోవడం కోసం ఒక టాస్క్ పెట్టడం. ఎందుకంటే ఎక్కువసేపు ప్రతి ఒక్కళ్ళకి వన్ అవర్ ఉండడం వల్ల ఆ, కుదరదేమో అన్నట్టు ఇచ్చారు. అండ్ తనూజాకి వన్ అవర్ ఇవ్వడం అనేది కూడా తనూజాని ఎందుకు ముద్దు బిడ్డ అంటారు బిగ్ బాస్ అనేది క్లియర్ కట్గా అర్థమైంది. బట్ రీజన్ కూడా ఉంది అక్కడ. ఆ- ఆ పాప ఉంది కదా, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి పెళ్లి చేసు పెళ్లి చేసుకుంటున్నటువంటి పెళ్లి కూతురు, ఆ అమ్మాయికి ఒక చిన్న పెళ్లి కూతురుని చేసే ఫంక్షన్ లాంటివి చేయాలనుకున్నారు. అది కూడా టీఆర్పీ కోసం, అంతకంటే ఉంటుంది. సో అందుకని చెప్పి ఆ- ఆ కైండ్ ఆఫ్ ఇది చేశారు. అందుకే సిక్స్టీ మినిట్స్ తనూజాకి ముందే ఇచ్చేశారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ స్టోరీని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ లాస్య ఆవిడ పేరు వచ్చారు, చాలాసేపు మాట్లాడుకుని ఇద్దరి మధ్య యానివర్సరీ ఎమోషన్ చాలా బాగుంది. అయితే వెళ్ళిపోయే ముందు మాత్రం నువ్వు తనూజాకి కొంచెం దూరంగా ఉంటూ ఉండు, తను ఎవరైతే టాప్లో ఉన్నారో లేదా ఎవరు బెటర్గా పెర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళతో ఉండే ప్రయత్నం చేస్తూ ఉంది, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంది అంటూ ఒక బాంబ్ లాంటిది ఆవిడ చేసే వేసేసి వెళ్ళిపోయారు అక్కడ బిగ్ బాస్ హౌస్లో. అది చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది నిజానికి. ఎవ్రీ వీక్ నామినేషన్స్లో ఇన్ని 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 వారాల నుంచి కూడా టాప్లో ఉంటూ వస్తుంది ఎవర్రా అంటే తనూజ, అందరికీ తెలుసు. సుమన్ శెట్టి కింద నుంచి ఫోర్త్ ఫిఫ్త్ పొజిషన్లో ఉంటారు, మ్యాక్సిమం ఒక ఎయిత్ పొజిషన్లో ఉంటారు. ఎక్కువ మంది కనుక అందరూ హౌస్ మేట్స్ అందరూ కనుక నామినేట్ అయితే ఈ వీక్ అండ్ నామినేషన్స్ లేదు, తనూజ కూడా లేదు. లాస్ట్ వీక్ ఉన్నట్టున్నారు వీళ్ళిద్దరు.
సో ఎందుకు అట్లా అనింది వాళ్ళ వైఫ్ అనేది ఎవ్వరికీ అర్థం కానటువంటి పాయింట్. ఎందుకంటే తనూజాకి సుమన్ శెట్టికి మధ్య ఏ ఇష్యూస్ లేవు. అసలు సుమన్ శెట్టి అయితే చాలా కల్మషం లేకుండా ఉండేటువంటి మనిషి. మొన్న కళ్యాణ్ మీద అరిచినప్పుడు నాకు నచ్చలేదు తప్ప సుమన్ శెట్టి మిగతా అంత అప్పుడు కూడా బద్దకిష్టాన్ని నాకు కంప్లైంట్ ఉంటుందేమో తప్ప not a bad guy అని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. తనూజాతో కూడా చాలా త ఇదిగా ఉంటాడు అతను ఎప్పుడు, తనూజ కూడా అంతే ఇదిగా ఉంటూ ఉంటుంది. సో ఎందుకు ఆవిడ అట్లా అనింది, ఏం చూసి అనింది, ఎవరు చెప్తే అనింది, వాళ్ళ పిఆర్ అట్లా చెప్పి పంపించారా ఏంటి కదా? ఎందుకంటే ఆవిడ అర్థం చేసుకుంది ఒకటైతే వాళ్ళ పిఆర్స్ ఉంటారు, ప్రతి ఒక్కరికి పిఆర్ ఉంటారు. తనూజ, దివ్య, భరణి, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, సంజన అందరికీ కూడా పిఆర్లు ఉంటారు. సో ఆ పిఆర్ టీం ఏమన్నా చెప్పి ఈవిడికి ఇట్లా చెప్పండి సుమన్ శెట్టి సుమన్ శెట్టి వర్సెస్ తనూజ చేద్దామని ఆ పిఆర్ టీం ఏమైనా అనుకుంటుందా, లేకపోతే ఈవిడ అలా అనుకుంటున్నారా, ఎందుకు అట్లా చెప్పింది ఆవిడ అనేది నాకైతే అసలు జీరో పర్సెంట్ ఐడియా, నాకు కొంచెం కూడా అర్థం కాలేదు. మీకేమైనా అర్థమై ఉంటే తనూజతో జాగ్రత్త, తనూజని నమ్మకు అన్నట్టుగా ఆవిడ ఎందుకు చెప్పారని మీకు అనిపించిందో కామెంట్ చేయండి.